Hello everyone, welcome to my channel.
ఈ రెసిపీ అయితే మా అమ్మ చాలా బాగా చేస్తారు, చాలా బాగుంటుంది పప్పు. చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ ఎక్కువ తోట దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా బాగా చేసుకొని వచ్చేవాళ్ళు, చాలా బాగుంటుంది. నాకు కూడా చాలా ఇష్టం ఇది.
ఎక్కువగా విలేజ్లో అయితే ఎక్కువగా చేస్తారు ఇది తోట.
ఈ పప్పు ఏంటో కానీ నాకు ఇంటి దగ్గర తినడం కన్నా తోటలో తిన్నప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తుంది. గ్లాస్ కందిపప్పు కడిగి పెట్టుకొని ఎండుమిర్చి, టమోటా, తెల్లగడ్డ, కొంచెం జీలకర్ర పౌడరు, టర్మరిక్ పౌడరు, తర్వాత వచ్చేసి కొంచెం కరివేపాకు, ఆయిల్ బ్యాలెన్స్ చేయడానికి అయితే ఇంకా కొంచెం కారపొడి వేసుకున్నాను నేను. నెలగా చింతపండు వేసి తగిన వాటర్ పోసి కొంచెం ఆయిల్ వేస్తే పప్పు పొంగు రాకుండా ఉంటుంది.
అయితే మెత్తగా ఉడకాలి, అప్పుడే చాలా బాగుంటుంది. లిడ్ క్లోజ్ చేసేసి విజిల్ పెట్టేసి సిమ్లో పెట్టిన తర్వాత 3-4 విజిల్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు పప్పు కట్ట అంతా సపరేట్ తీసి కొంచెం సాల్ట్ వేసుకొని పప్పు అయితే ఎంపుకోవాలి. వీడియోలో చూస్తున్నంత కన్సిస్టెంట్లో ఉండాలి. అదే సపరేట్ తీసుకున్న పప్పు కట్టనైతే మనం వేసుకోవాలి.
వచ్చేసి సిమ్లోనే ఉడికించుకోవాలి పప్పు. ఆల్రెడీ కొంచెం అది మిక్సింగ్ అయి ఉంటుంది కదా, అది ఉడికించుకుంటే టేస్ట్ బాగుంటుంది, కొంచెం దగ్గరగా వస్తుంది. వచ్చేసి తాలింపు పెట్టుకుంటే పప్పు రెడీ, చాలా బాగుంటుంది. చాలామంది దీన్ని టమోటా పప్పు, కారం పొడి పప్పు, లేదంటే ఎండుమిర్చి పప్పు అంటూ ఉంటారు. మేమైతే ఎండుమిర్చి పప్పు అని అంటాము. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.